ఆంధ్రప్రదేశ్లో కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని మీడియా సంస్థలు, కొందరు ప్రజలు కూడా ఒక డిఫరెంట్ థియరీ ఫాలో అవుతూ ఉంటారు. రెఫరెన్స్గా చెప్పడానికి కాస్త ఘాటుగా ఉన్నా మనం వెళ్ళామనుకో చాలా పవిత్రం, మనం వెళ్తే చాలా పవిత్రంతో కూడుకున్నది. ఎదుటోళ్ళు పోయారనుకో అబ్బెచ్చి గలీజు, అబ్బెచ్చి గలీజు. ఇది వాళ్ళు ఫాలో అయ్యే చాలా డిఫరెంట్ థియరీ ఇది. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు అన్నప్పుడు ఇక నోట్ చేసుకోవాల్సింది, చంద్రబాబు గారి పీరియడ్లో 14 నుంచి 19 వరకు చేసిన అప్పులతో పోలిస్తే తక్కువే చేశారు అని చెప్పి పార్లమెంట్లోనే అప్పుడు ఫినాన్స్ మినిస్టర్ కూడా చెప్పారు. పోనీయండి, జగన్ గారు అప్పులు చేశారంటే శ్రీలంక అయిపోతుంది, అమెరికా అయిపోతుంది. చంద్రబాబు పీరియడ్లో, ఇప్పుడు చంద్రబాబు గారి పీరియడ్లో అమరావతికి 15,000 కోట్ల రూపాయలు తీసుకొని వస్తున్నారు. వరల్డ్ బ్యాంక్ నుంచి ఇప్పిస్తామని చెబితే అప్పు, అబ్బా అది చంద్రబాబు గారి పనితీరుకు నిదర్శనమని క్లాప్స్ కొడతారు. ఇట్లాంటివి మాట్లాడుకుంటూ పోతే ఎన్నో, ఇలాంటివి మాట్లాడుకుంటూ పోతే ఎన్నో. 1,00,000 కోట్లు పెట్టి ఏమీ లేని దగ్గర అమరావతి అనే మహానగరాన్ని సృష్టిస్తే బ్రహ్మాండమైన అభివృద్ధి అట. అందులో నాలుగో వంతు ఇప్పుడు 15,000 కోట్లు ఉన్నాయి అప్పు తెస్తున్నారు వరల్డ్ బ్యాంక్ నుంచి. అదే ఆ మూలకి ఎక్కడికి సరిపోవు అంటున్నారు అమరావతిలో. 15,000 కోట్లు అక్కడ పెట్టే బదులు అనంతపురం నుంచి విశాఖపట్నం, శ్రీకాకుళం వరకు ఓ 3-4 సిటీల దగ్గర పెట్టి ఫుల్ డెవలప్ చేస్తే అన్నీ బ్రహ్మాండంగా డెవలప్ అవుతాయి కదా. అది డెవలప్మెంట్ కదా? అబ్బే కాదు. అది వీళ్ళు ఏం చేసినా కరెక్ట్, అట్స్ వాళ్ళు ఏమంటారు, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసినా కరెక్ట్, అధికారం లేనప్పుడు ఎదుటోళ్ళు అదే చేస్తే కూడా పూర్తిగా తప్పు అవుతుంది. ఏదైనా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసుల గురించి ఇప్పటికీ వీళ్ళు తాజాగా కూడా ఆయన పవన్ కళ్యాణ్ గారు అయితే దాని గురించి అసెంబ్లీలో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మీద కేసులు పెట్టినప్పుడేమో వ్యవస్థలు చాలా పవిత్రమైనవి, ఆయన మీద కేసులు పెట్టినప్పుడేమో ఇంక వాటి గురించి వీళ్ళు ఎంతైనా మాట్లాడుకోవచ్చు. వీళ్ళ మీద కేసులు పెట్టే దగ్గరకు వచ్చేసరికి అవి చాలా కక్షపూరితమైనవి, రాజకీయ కక్ష అది ఇది. ఈరోజు కూడా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ఒకసారిగా శాసనసభ్యులను, మంత్రులను, ఎమ్మెల్యేలను ఇది ఎల్కేజీ విద్య స్టూడెంట్స్ చేసినట్లే చేశారు. ఆయన మాట్లాడుతూ ఉన్నారు, జగన్ ప్రభుత్వం చాలా మంది మీద కక్షపూరితంగా కేసులు పెట్టింది, ఏది మీలో ఎవరెవరి మీద కేసులు పెట్టిందో ఒకసారి లేచి నిలబడండి అన్నారు ఆయన చంద్రబాబు గారు. మరి అది చూడడానికి చాలా ఎబ్బెట్టుగా అనిపించింది నాకు. అది ఒక అసెంబ్లీ, కాసింత హుందాతనం ఉండాలి ఏమో మరి పోనీయండి, అదే హుందా అంటారు, మరి మనం ఏం చేద్దాం. అది ఎదుటోళ్ళు చేశారనుకో చిల్లర, వీళ్ళు చేశారంటే హుందా. అదే నేను అంటున్నా ఒక డిఫరెంట్ థియరీ. మీ మీద ఎవరెవరి మీద కేసులు ఉన్నాయో లేచి నిలబడండి అన్నారు. టక్కన అందరు టకటక మనం నిలబడకపోతే బాగోదేమని చెప్పి అందరు లేచి నిలబడుకున్నట్టున్నారు.
అందరు లేచి నిలబడుకోండి. చూడండి, ఇంతమంది మీద కక్ష సాధించింది జగన్ సర్కార్. వాళ్ళ మీద కేసులు ఉన్న వాళ్ళందరూ కనుక ఆయన కేసులేనా? ఇంకా నయం, ఓటుకు నోటు కేసు కూడా ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారే పెట్టారని చెప్తారేమో. ఇంకో నాలుగు పోతే ఓటుకు నోటు కూడా ఆయనే పెట్టారని చెప్తారేమో. బ్యాంకులకు అప్పులు ఎగ్గొట్టి సిబిఐ ఈడీ కేసులు పెట్టుకుని ఆ విచారణ ఎదుర్కొంటున్నది కూడా జగన్ వల్లే అంటారేమో. తాజాగా బ్యాంకు దగ్గర లోన్ రోజు రుణాలు తీసుకుని కట్టలేదు అంటే వాళ్ళ ఆస్తుల తాళమే వేలం వేసిన వాళ్ళు ఉన్నారు, అది కూడా జగన్ వల్లే అంటారేమో. కేసులు పెట్టించి సొంత భర్తనే జైలుకు పంపించిన వాళ్ళు, ఇటువంటివి కూడా నెక్స్ట్ ఇంకా జగన్ వల్లే, ఇదంతా ఆయన వల్లే జరిగింది అంటారేమో. మరి పెట్టిన కేసు ప్రతిదీ రాజకీయ కక్షపూరితమేనా? మరి అదే అసెంబ్లీలో ఒకరోజు సెక్షన్ అయినా పెట్టండి, ఈ ఎవరెవరి మీద ఏమేం కేసులు ఉన్నాయని చెప్పి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వండి లోపల. అదిగో ఈ 8 కేసులు ఉన్నాయి, ఇప్పుడు చంద్రబాబు గారి దగ్గర నుంచి మొదలెట్టండి, ఏమేమి ఉన్నాయి ఏంది అని. ఇంకా మిగతా 1 by 1 1 by 1 Anitha గారి దగ్గర నుంచి పెట్టండి. అంటే మేడం అప్పుడు కోర్టు దగ్గరికి వెళ్తూ ఉంటారు, ఈ కేసుల కోసం వెళ్తున్నారు, అట్లా వరుస పెట్టి పెడుతూ వెళ్ళండి, వరుస పెట్టి అన్నీ పెడుతూ వెళ్ళండి, అన్నీ కక్షపూరితమే అయిపోతాయి. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా జగన్ వల్లనే పెట్టేశారు. ఆయన కేసులు బ్రహ్మాండంగా కేసులు పెట్టేందుకట జనం బంపర్ మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపించారంటే బెంచీలు ఇట్లా కొడుతున్నారు. ఏందో అర్థం కాదు. చూసే నెటిజన్లు అంటున్నారు, చూసే నెటిజన్లు కూడా చాలా పెద్దగా పంచులు వేస్తున్నారు లేదు. అవన్నీ మనం ఇక్కడ రెఫరెన్స్ అవన్నీ ఇక్కడ మనం రెఫర్ చేసామనుకోండి, మళ్ళీ కొందరు కుక్క పెడతారు, మళ్ళీ కొందరు కుక్క పెట్టి ఏడుస్తారు అంతా. మరి ఇప్పుడు వీళ్ళు పెడుతున్నారు కేసులు అవి పవిత్రమైనవే, వీళ్ళు చేస్తున్న దాడులు పవిత్రమైనవి, వీళ్ళు పెడుతున్న కేసులు పవిత్రమైనవి. ఏ ఒక్కరిని వదలమని ఆయన ఊగుతున్నారు అసెంబ్లీలు, ఇవన్నీ పవిత్రమైనవి, వీళ్ళు పెట్టేటివన్నీ పవిత్రమైనవి. అటు సైడ్ వెళ్ళి ఏమైనా పెట్టారు అంటే అన్నీ కనుక అపవిత్రమైనవి. ఇది థియరీ. కొన్ని పార్టీలకు, మీడియాకు, జనాలకు కూడా ఈ థియరీ మరి భలే నచ్చుతుంది కొందరికి, జనాలకు కూడా ఈ థియరీ భలే నచ్చుతుంది కొందరికి, లాజిక్ లేకుండా. ఎవరెవరి మీద ఉన్నాయి లేండి అంటే అందరు టకటకటకలు లేచి నిలబడుకున్నారు అసెంబ్లీలో. ఏమోలేండి, ఇప్పుడు మనం హుందాతనం గురించి మాట్లాడితే అది పెద్ద బూత్ అని చెప్పి మనమే బూతు వేదవలం అయిపోతాం. హుందాతనం గురించి, రాజకీయాల నైతికత గురించి అన్న మనలాంటి వాళ్ళు మాట్లాడినాం అనుకోండి, ఇంకా అదే పెద్ద బూత్ అయిపోతుంది. ఎందుకబ్బా బూతులు మాట్లాడడం.